నా తల్లివి నువ్వో, నీ తండ్రిని నేను, ఎవరిని.
ప్రేమ జంట.
నీలి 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 కళ్ళల్లోనా నన్ను బంధించావే.
Hello guys, welcome to our channel. నేను మీ Sircilla Pilla స్నేహ శర్మ. ఏంటి ట్రైన్లో ప్రత్యక్షమయ్యాను అనుకుంటున్నారు? ఏం లేదండి, నేను వైజాగ్ వెళ్తున్నా. వైజాగ్ ఎందుకు వెళ్తున్నా అంటే మా ఇంట్లోకి ఒక స్పెషల్ పర్సన్ వచ్చారు. సో వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది ఆ స్పెషల్ పర్సన్ ఎవరో. ఎర్లీ మార్నింగ్ 6కే స్టార్ట్ అయ్యాం. అండ్ నేను మార్నింగ్ వీడియో తీయలేకపోయినా. ఇప్పుడు రీల్స్లో చూడడమే first time Rajahmundry bridge. Nice, చాలా ఫీల్ అయితే చాలా బాగుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి. సో ఎవరైనా రాజమండ్రి పీపుల్స్ ఉంటే హలో. సో వీడియో చాలా అద్భుతంగా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. అలాగే మా డాడీతో ఫస్ట్ వీడియో కాబట్టి మీరు చాలా మెంబర్స్ అడిగారు కదా డాడీతో వీడియోస్ చేయండి అంటే, యాక్చువల్లీ డాడీకి ఇంట్రెస్ట్ ఉండదు. సో పట్టుబట్టి వీడియోలో ఉండండి డాడీ, ఉండు ఉండు అని రిక్వెస్ట్ చేశాను. సో చూడండి. సో మార్నింగ్ 6కి బయలుదేరితే నైట్ 8:30 అయిందండి. మేము వచ్చేసరికి రీచ్ అయిపోయాం విశాఖపట్నం. వైజాగ్ పీపుల్ ఎవరైనా ఉంటే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సో ఫైనల్గా వైజాగ్ రీచ్ అయిపోయాం. చూడండి ఎంత డల్ టైర్డ్ అయిపోయినాం ఫుల్. మార్నింగ్ 7కి ఎక్కితే ఇప్పుడు టైం ఎంత? 8. 8కి దిగినాం. Tired face. Hello Vizag. నాకు నేను రావట్లేదని చెప్పిన, సో తన ఎగ్జైట్మెంట్ చూద్దాం. హాయ్ వదినా.
వీడియో తీసుకోవడానిక నాకు తెలుసు నువ్వు ఏదో ఒకటి సస్పెండ్
అన్న మంచిదేనా? మా వదిన వైజాగ్ వచ్చిన చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరంన్నర.
బాగున్నావా?
బాగున్నామమ్మ, మీరు ఎట్లున్నారు?
నేను బాగున్నా. మీ మేనవాళ్ళు తాకరా నాకు తినేస్తాను రా.
అక్క హాయ్.
సో వైజాగ్ ఎందుకు వచ్చానో మీకు అర్థమైపోయి ఉంటుంది. 21st day మా బుడ్డదాంది. సో మా అన్నయ్యకు వదినకు చిన్న పాప పుట్టిందనమాట. సో దానికి పేరు పెట్టడానికి మేమైతే వైజాగ్ వచ్చేసాం. సో మీ అందరికీ తెలుసు కదా మా వదినది వైజాగ్ అని, సో అందుకే వైజాగ్ వచ్చాం. మా పొట్టి చూడండి, మా మమ్మీని అలాగే చూస్తుంది, నానమ్మ ఆయన ఎప్పుడు పిలుస్తుందో ఏమో. ఇక్కడ చూడండి పేరు పెట్టేసాం. సో చిన్న చిన్న చేతులకి చిన్న నా చిట్టి తల్లి, నా చిన్ని తల్లి, ఇది నా చిన్ని తల్లి. దీని చూపు చూడండి, దెయ్యం చూపు ఇది, వాళ్ళ మమ్మీ కళ్ళే. ఇలా చూడండి.
తర్వాత నేను పెడతాను రారంటే నువ్వన్నీ తీసి పెట్టు.
సాయిష సాయిష.
సో చూసారు కదా, అర్థమైపోయింది కదా ఏం పేరు పెట్టామో, సాయి షా పేరు. సో మా అన్నయ్య పేరు సాయి కుమార్ కాబట్టి సాయి, అండ్ మా వదిన పేరు వర్ష కాబట్టి షా అనే అక్షరం రెండు కలిసేలాగా తీసుకొని, అండ్ అమ్మవారి పేరు కలిసేలాగా సాయి షా అని సెలెక్ట్ చేసుకున్నాం పేరు. సో సాయి షా ఎలా ఉంది కామెంట్ చేయండి. సో మా చిన్ని తల్లి చెవిలో నేను పేరు చెప్తున్నా సాయి షా అని, అది అల్లరి అల్లరి చేస్తుంది.
అలా అన్నీ పెట్టినారు.
చిన్న గ్లాస్ బాగుంది కదా.
పెట్టినప్పుడు
ఏం కాదు, ఏం కాదు.
ఇలాగైతే చెప్తాను.
అవి తాగిపిస్తారా? కొంచెం కొంచెమే తాగిపియండి. ఫైనల్గా పేరు పెట్టడం అయిపోయింది, అలసిపోయారు. వీళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, మా వదిన ఫ్రెండ్స్. హాయ్. వైజాగ్ ఏంటి ఇంత వేడిగా ఉంది? మొత్తం ఉడుకుతుంది అసలు, ఇట్లా పోతున్నాయి, చల్లగా ఉంటది. చిన్ని తల్లి చేతులకు చిన్న చిన్న గాజులు, చిన్న చిన్న గాజులు. మేము ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత బీచ్కి వచ్చాం. ఒక్కసారి బీచ్లో పబ్లిక్ చూడండి. సో హెవీ పబ్లిక్ ఉన్నారు, చాలా పబ్లిక్ ఉన్నారు.
కన్నయ్య.
సందేహం లేదు ఆ కందేటి సిగ్గి ఈ తొందరలో ఇచ్చింది.
గాంధీ తాత గారు ఫోన్లో బిజీగా ఉన్నారు. మా డాడీ ఫోన్లో బిజీ ఉన్నాడు. నాకు బక్క చేతుగా అన్ని లోడాస్ లోడాస్ అయిపోతుంది. తెగిపోతే అనే డబ్బులు అడుగుతాడేమో. శంఖాలు మా డోర్లకి కొనాలనుకుంటున్నాం. ప్రైస్ మంచిగా వస్తే కొంటాం. గాయస్, ఈ కుల్ఫీ బాగుంది, నాకు నచ్చి ఇంకోటి కూడా తింటున్నా. ఇంకోటి ఇవ్వండి. వైజాగ్ రోడ్లో కూల్ కూల్ కుల్ఫీ. అటు ఒకసారి లుక్ వేసుకోండి. ఇటు రండి, ఒకసారి ఇటు రండి. మీరు చూడండి, ప్రేమ జంట. వైజాగ్ రోడ్ల పైన మేము వీళ్ళు మొక్కజొన్న ఏదో అంటారు, మేమైతే కంకి అంటాం. గొడవ పెట్టుకుంటున్నా వైజాగ్. ఏం కావాలి మీకు?
నీలి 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 కళ్ళల్లోనా.
సో నేనైతే ఇక్కడ డ్రాయింగ్ వేయించుకుంటున్నాను. సో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నా అలాగే ఉన్నానా? నాకు కొంచెం అంటే 0.00% డిఫరెన్స్ అనిపించింది, ఆల్మోస్ట్ సేమే ఉంది. సో కంప్లీట్గా మీరు చూసి కామెంట్ చేయండి. సో మేము బీచ్ రోడ్ దగ్గర ఉన్న పర్సన్తో డ్రాయింగ్ వేయించుకున్నాం. చాలా బాగా ఆర్ట్ వేశాడు అసలు. సో చూడండి, కామెంట్ చేయండి.
సో 21st day అయిపోయింది, మేము రిటర్న్ అవుతున్నాం. ఇక్కడైతే మా డాడీ టిఫిన్ తీసుకోవడానికి పిలిచాడు, ఎందుకంటే ట్రైన్కి ఇంకా టైం ఉంది, ఇంకొక 10 మినిట్స్. సో నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. నేను ఏం తిన్నా వామిటింగ్ చేసుకుంటూ ఉన్నా, బట్ అక్కడ నిల్చొని ఎంజాయ్ చేస్తుంటే అసలు వామిటింగ్ ఫీల్ కూడా లేదు నాకు. వామిటింగ్ చేసుకుంటున్నా, ఎంజాయ్ చేస్తున్నా, అదొక ఫీల్ అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూడండి, మా డాడీ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, డ్యాన్స్ కూడా చేస్తున్నాడు మధ్య మధ్యలో.
చిటికలే.
సో నేను చాలా టైర్డ్ అయిపోయినా, ఎందుకో తెలీదు, ఏం తిన్నా వామిటింగ్ చేసుకుంటున్నా. సో ఇక్కడ నాకు కాళ్ళు లాగుతున్నాయని మా డాడీ కాళ్ళు నొక్కుతున్నాడు.
నా తల్లివి నువ్వో నీ తండ్రిని నేను ఎవరిని.
మా డాడీ ఏదో జోకులు చేస్తున్నాడు ఇక్కడ. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe to Sircilla Pilla. Thank you so much.